या कुक्षि विवरे कृत्वा स्वयं रक्षति सर्वतः नमामि जननीं देवीं परां प्रकृति रूपिणीं कृच्छेण महता देव्या धारितोहं यदोदरे तत्प्रसादात् जगद्दृष्टं मातर्निच्चं नमोस्तुते पृथिव्या यानि तीर्थानि सागरादीनि सर्वतः వసంతి నౌమి మాతరం మాతృదేవో భవ ఇప్పుడు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటిది పన్నెండు రాశుల వారికి సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ధను రాశి వారికి నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయ పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము ఇక్కడ ధనురాశి రాశి వారికి తృతీయ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతున్నదండి అట్లాగే చతుర్థ స్థానంలో సంచరించేటటువంటి శని భగవాను వక్రగతి చేత నవంబర్ ఇరవై ఎనిమిది వరకు తృతీయ స్థాన ఫలితాన్ని ఇస్తున్నారు కాబట్టి శని రాహు కూడా తృతీయ స్థానంలో ఉన్న కారణంగా రెండు గ్రహాలు కూడా చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలని ఈ ధనురాశి వారికి ఇవ్వబోతున్నారు ఇక్కడ తృతీయ అంచేత అటు కుటుంబంలోను కుటుంబంలోని సభ్యులు బయట ఇంటి పక్క వారు అలాగే మన జ ఎవర మన మిత్రులు మనం ఎక్కడైతే పనిచేస్తున్నా వారు అందరి యొక్క సహాయ సహకారాలు కొన్ని కొన్ని సందర్భాలలో తెలిసిన వారు తెలియని వారు కూడా తెలియని వారు కూడా మనకి మనస వాచ కర్మణ అనేక రకాలుగా మనకి సహాయపడడం ద్వారా మనం జీవితంలో మరొక మెట్టు పైకి ఎదగడానికి అవకాశం ఉంటుంది ఇది గమనించండి ఇకపోతే అష్టమ స్థానంలో గురు యొక్క సంచారం జరుగుతున్నదండి అష్టమ స్థానంలో గురు యొక్క సంచారం తీసుకున్నట్టయితే గురు బలం లేదంటే లెక్క అందుచేత స్థానం కాబట్టి ఆ దాన్ని ఆయుస్థానం అంటారు కొంత మన అయిన వాళ్ళు లేకపోతే దూరం ఫ్రెండ్స్ లేకపోతే దూరం బంధువులు ఎవరో చనిపోయారు లేకపోతే అట్లాంటి అంత అంత పరిస్థితికి వెళ్ళారనో మొత్తం మీద ఒక పెద్ద దుఃఖం వచ్చేటటువంటి అవకాశం చెడు వార్తలు వినేటువంటి అవకాశం ఈ విధంగా జరుగుతూ ఉంటుంది హఠాత్తుగా కొన్ని సందర్భాలలో ధన నష్టం కూడా ఉంటుంది కొంతమంది కొన్ని కొన్ని సందర్భాల్లో కలహాలు వస్తూ ఉంటాయి అవమానాలు జరుగుతూ ఉంటాయి పరాభవాలు జరుగుతూ ఉంటాయి ఇటువంటివన్నీ కూడా అష్టమ స్థానంలో గురువు సంచారం వల్ల జరుగుతూ ఉన్నాయి భాగ్యస్థానంలో కేతుగ్రహ సంచారం వల్ల తండ్రి గారి యొక్క ఆరోగ్యం లేదా తండ్రి గారి వయసు ఉన్నటువంటి వారి ఇంట్లో ఎవరైనా ఉన్నట్టయితే వారి ఆరోగ్య విషయాల్లో కొంచెము ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంటుంది అలాగే ఏ గుడికైనా వెళ్ళాలని మీరు అనుకున్నా దేవుణ్ణి ప్రార్థించాలి గట్టిగా రెండు గంటలు కూర్చోవని అని చెప్పి మనసులో అనుకున్న ఆచరణలో మాత్రం సాధ్యపడనటువంటి విషయం ఈ విధంగా ఉంటుంది కేతు యొక్క భాగ్యస్థాన సంచారం ఇంకపోతే దశమ ఏకాదశ ద్వాదశ మూడు స్థానాలలో శుక్రగ్రహం యొక్క సంచారం జరుగుతోంది ఇక్కడ శుక్రగ్రహ సంచారం ఒక ప్రభావం దశమంలో ఉన్నప్పుడు వృత్తిపరమైనటువంటి అభివృద్ధి కనిపిస్తుంది ఇక ఏకాదశిలో ఉన్నప్పుడు లాభం అంటే ధనానికి లోటు ఉండదు ఇకపోతే వ్యయ స్థానంలో ఉన్నప్పుడు మంచి ఆదాయం పెరుగుతుంది ధన లాభం వస్తుంది అలాగే శత్రుభయం అలాంటివి ఏమి ఉండవు మనసు అంతా ఉల్లాసంగా ఉంటుంది మూడు స్థానాలలోనూ కూడా శుక్ర భగవానుడు మీకు అనుకూలమైన పరిస్థితిలో ఉన్నారు కాబట్టి వీరికి షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి ఈ కళారంగంలో ఉన్నటువంటి ఎవరికైనా సరే వాళ్ళందరికీ కూడా కేవలం ఇవే వదికపోతుంది కొన్ని కొన్ని లలిత కళలు ఇంకా చాలా ఉన్నాయి మనకు తెలియనిటువంటి పల్లెలు వాటిలో వాటిలో ఉన్నటువంటి వారికి వాళ్ళు కొంతమంది దాన్ని వృత్తిగా స్వీకరించిన వాళ్ళు ఉంటారు కొంతమంది ప్రవృత్తిగా స్వీకరించినటువంటి వారు ఉంటారు ఇవన్నీ కూడా వాళ్ళందరికీ కూడా శుక్ర యొక్క అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది ఈ విధమైన ఫలితాలన్నీ ఉంటాయి రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే పద్నాలుగు పద్నాలుగు రోజుల పాటు ఏకాదశిలో చాలా మంచి ఫలితాలు అన్ని ఇస్తారు ఇకపోతే వ్యయ స్థానంలో ఓ పద్నాలుగు రోజుల పాటు సంచారం చేస్తూ ఉన్నారు ఈ వ్యయ స్థానంలో ఉన్నప్పుడు కొంచెం ఆరోగ్యం దెబ్బ తినేట అవకాశం ఉంటుంది అలాగే ధన నష్టం జరిగే అవకాశం ఉంటుంది ధన వ్యయం వ్యయమైపోయేట అవకాశం ఉంటుంది ఆ ఈ విధమైనటువంటి శత్రుభయం ఇలాంటివన్నీ కూడా రవి యొక్క స్థాన సంచారం వల్ల పద్నాలుగు రోజులు అలా జరిగే అంటే సెకండ్ ఆఫ్ ఆ విధంగా ఉంటుంది కుజుని యొక్క సంచారం నెల రోజులు కూడా ఈ స్థానంలోనే ఉంది ఇక్కడ కూడా మనకు ఈ స్థానంలో ఉండటం వల్ల మనో విచారం కొంతమందికి భార్య చనిపోవచ్చు కొంతమంది దుర్మార్గులకి కారాగార శిక్ష కూడా పడవచ్చు ఎందుకంటే ఇది సుమారుగా ప్రపంచవ్యాప్తంగా తీసుకున్నట్టయితే డెబ్బై కోట్ల మందికి సంబంధించినటువంటి విషయం కాబట్టి అందులో పరమ పుణ్యాత్ములు ఉంటారు పరమ దుర్మార్గులు ఉంటారు ఆ దుర్మార్గులకి కారాగార శిక్ష అవకాశం కూడా ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా ఏ స్థానంలో ఉన్నటువంటి కుజుడు వాళ్ళు కలుగుతుంది ఇక బుధుని కనుక తీసుకున్నట్టయితే ఇరవై నాలుగు రోజుల పాటు ఏ స్థానంలో ఉన్నారు ఒక ఆరు రోజులు మాత్రం లాభస్థానంలో ఉన్నారు ఆ లాభస్థానంలో ఉన్న ఆరు రోజులు మాత్రం మంచి ఫలితాలన్నీ ఇస్తారు ధనానికి లోటు లేకుండా ఉంటుంది తదుపరి ఇరవై నాలుగు రోజులు మాత్రం కొంచెం ఇబ్బందికరమైనటువంటి ధన వ్యయము ధన నష్టము కొంతమందికి చెప్పుకున్నాం కదండి కారాగార శిష్యం మనో విచారం ఇట్లాంటివన్నీ ఏర్పడేటువంటి అవకాశం స్పష్టంగా గోచరిస్తూ ఉన్నది కాబట్టి మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే ఈ ధనురాశి వారికి శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు రాహు అనుకూలంగా ఉన్నాడు శని భగవానుడు అనుకూలంగా ఉన్నాడు అలాగే గురువు కూడా అనుకూలంగానే పాక్షికంగా అనుకూలంగానే ఉన్నారు అనుకూలంగానే ఉన్నారు ఇకపోతే బుధుడు ఒక్క పాక్షిక అక్క ఆరు రోజులు మాత్రం అనుకూలమైనటువంటి ఫలితాలు అందిస్తూ ఉన్నారు మొత్తంగా చెప్పాలి అన్నట్టయితే ఈ ధను రాశి వారికి కూడా బాగుందనే మనం చెప్పుకోవచ్చు అనిచేత మూడు గ్రహాలు పూర్తిగాను ఒక గ్రహం పాక్షికంగా యోగిస్తూ ఉన్నాయి అని చేత బాగుందని చెప్పుకోవచ్చు అయినప్పటికీ కొన్ని గ్రహాలు ప్రతికూలంగానే ఉన్నాయి కాబట్టి ఆ గ్రహాలకి మీరు తప్పకుండా అంటే ఆ గ్రహాలకి మాత్రమే కాదండి నవగ్రహ స్తోత్రమే చదువుకోండి బాగున్నప్పుడు గ్రహాలకు మాత్రం అక్కర్లేదు అనుకుంటే అది పొరపాటు కష్ట పాల ముంచినా నేల ముంచినా నీదే భారం అన్నట్టుగా మనం మనకి ఆ గ్రహం అనుకూలించినా ప్రతికూలించినా కూడా మనం ఆ వాటికి సంబంధించినటువంటి పూజ చేసుకునే తీరాలి నాకు కష్టం వచ్చింది కాబట్టి ఈ వేళ జపం చేయించేసి హోమం చేసేసా ఈ జీవితానికి ఇంతే అనుకుంటే అది పొరపాటు ప్రతి రోజు ప్రతి నిమిషం మన జీవితం మీద వాటి యొక్క ప్రభావమే నడుస్తుంది ఇక్కడ రాసి పెట్టి వదిలేస్తాడు దాన్ని ఇంప్లిమెంట్ చేసేది దాన్ని అమలు పరిచేది ఈ నవగ్రహాలే జీవానా కర్మఫలదం నవగ్రహ రూపేణా జనార్దనాలి అంటే జీవుడు చేసేటటువంటి కర్మలు మంచి కావచ్చు చెడ్డ కావచ్చు దాని వల్ల వచ్చేటటువంటి ఫలితాన్ని ఇచ్చేవాడు ఎవరంటే నవగ్రహ రూపాల్లో ఉన్నటువంటి జనార్దనుడే అంటే విష్ణుమూర్తి అని చెప్పేసి శాస్త్రవచనం కాబట్టి ఈ మీరు నవగ్రహాలంటే ఏదో ఎవరో ఒక మూర్ఖులు కొంతమంది చెప్పినట్టుగా అవి చెల్లర్రాళ్ళు అనుకుంటే పొరపాటు చేత నవగ్రహాలంటే సాక్షాత్తు నారాయణుడే ఇవి మనకి మన ఫలితాన్ని అమలు చేయడానికి వచ్చినటువంటి విష్ణు స్వరూపాలు అర్థమైంది కదండి అందుచేత వాటిని జాగ్రత్తగా మీరు రోజు పూజించినట్టయితే ఈ చిన్న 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 ఇబ్బందులన్నింటినీ కొంచెం సునాయాసంగా మనం దాటవచ్చు అది గమనించాలి శోభం పోయారు మీనరాశి వారికి నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతితో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము మీనరాశి వారికి జన్మంలోని శని యొక్క సంచారం జరుగుతున్నది కానీ వక్రగతి కారణంగా నవంబర్ ఇరవై ఎనిమిది వరకు స్థానంలో సంచారం తదుపరి మీనరాశిలో సంచారం ఏదైనా కూడా ఆయన వ్యయంలోకి వెళ్ళినా ఫలితానిచ్చినా జన్మల్లో ఇచ్చినా కూడా ఖచ్చితంగా ఏనాటి శని జరుగుతూ ఉన్నది మేనరాశి వారికి అండి అలాగే ఈ శని జన్మంలో రెండు రోజులు ఉంటారు అప్పుడు మన ప్రవర్తన ఆలోచనలో తేడాగా ఉంటుంది వ్యయ స్థానంలో ఉన్నప్పుడు డబ్బులు ధన వ్యయం పెరిగిపోతుంది ధన నష్టం జరుగుతుంది కొంతమందికి కలతల నష్టం అంటే భార్యా నష్టం జరుగుతూ ఉంటుంది కొంతమందికి దుర్మార్గులు ఉంటారు వాళ్ళకి కారాగార శిక్ష లాంటివి పడేటువంటి అవకాశం ఉంటుంది భయం ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా వేయ స్థానంలో ఉన్నప్పుడు జన్మంలోకి వచ్చినప్పుడు దుష్ట ఆలోచనలు దుష్ట ప్రవర్తన వీటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతూ ఉంటుంది శని భగవానుడు ఇకపోతే పంచమ స్థానంలో పన్నెండు రోజుల పాటు గురు యొక్క సంచారం జరుగుతోంది అది అతిచారం వలన అక్కడ పంచమ స్థానంలో ఉన్నటువంటి పన్నెండు రోజులు కూడా చాలా శుభప్రదమైన ఫలితాలే ఉంటాయి ముఖ్యంగా సంతానం మీద మనం ఊహించల కన్నా పిల్లలు బాగా చదవగలుగుతారు బుద్ధిబలం చూపించగలుగుతారు మంచి స్నేహాలు చేస్తారు మంచి వివేకంగా మాట్లాడగలుగుతారు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కర్కాటకంలో ఐదో స్థానంలో తదుపరి చతుర్థ స్థానంలోకి వచ్చాక మాత్రం గురుగ్రహం యోగించ జరదు అక్కడ భూమి విషయంలోను గృహ విషయంలోను వాహనాల విషయంలోను విద్య విషయంలోను ఇక్కడ కొంచెం మాతృ తల్లిగారి విషయంలోనూ కొన్ని ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉన్నది ఇకపోతే ఆరవ స్థానంలో కేతు సంచారం జరుగుతోంది ఆరవ స్థానంలో కేతు సంచారం చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా ఇస్తుంది ఆరో స్థానంలో ఉన్నారు కాబట్టి ఆరోగ్యం బాగుంటుంది మీరు ఎవరికైనా డబ్బులు ఇవ్వాల్సి ఉంటే అప్పులు తీ మీరు అప్పు కోసం ప్రయత్నిస్తే తప్పకుండా పుడుతుంది అప్పు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కేతుకర సంచారం వల్ల కలుగుతోంది ఇకపోతే శుక్రని యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఏడు ఎనిమిది తొమ్మిది స్థానాల్లో ఏడవ స్థానంలో రెండు రోజులు ఆ రెండు రోజులు మాత్రం యోగించడు కానీ ఎనిమిదిలోను తొమ్మిదో స్థానంలోను అష్టమ నవ స్థానాల్లో అష్టమ స్థానంలోనూ ఎక్కువ ఉంటున్నారు కాబట్టి నక్కడ మనకి మంచి సుఖం సుఖంగా ఉండటం మంచి మాటలు వినగలగటం ధన లాభం రావటం కొన్ని చోట్ల సన్మానం మంచి పేరు ప్రఖ్యాతలు రావటం ఇట్లాంటివన్నీ జరిగే అవకాశం అష్టమ స్థానంలో శుక్రగ్రహ సంచారం వల్ల జరుగుతోంది అలాగే భాగ్యస్థానంలో సంచారం కూడా నాలుగు రోజులు అక్కడ కూడా మనకి దాన ధర్మాలు దేవుడి మీద భక్తి దేవుడి గుడికి వెళ్ళటం ఇట్లాంటివన్నీ కూడా జరుగుతు అవకాశం ఉంటుంది మనం వెళ్ళాలనుకున్నా అనుకోకపోయినా కూడా ఇది మనకి ఆ దేవదర్శనం ప్రాప్తించే యోగం ఉంటూ ఉంటుంది ఇకపోతే రవి యొక్క సంచారంగా నేను తీసుకున్నట్టయితే అష్టమ నవమ స్థానాలలో జరుగుతోంది ఇక్కడ పదహారు రోజులు ఇక్కడ పద్నాలుగు రోజులు ఈ ఇక్కడ అష్టమ నవమ రెండు స్థానాలలోనూ కూడా రవి యోగించ కాబట్టి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి కొంచెం చెడ్డ వార్తలు వినే అవకాశం ఉంటుంది ఇక ఆ దేవుడి మీద కూడా మనకి మనసు నిలబడకపోవటం లాంటివన్నీ భాగ్యస్థానంలో ఉన్నప్పుడు జరుగుతూ ఉంటాయి ఇకపోతే కుజుడు కూడా ఇక్కడ మనకి భాగ్యస్థానంలో ఉన్నాడు భాగ్యస్థానంలో కుజుడు కూడా అంతేనండి అలాగే తండ్రి గారు ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి దాన ధర్మాలు అవి చేస్తే మంచిది అలాగే దైవ దర్శనానికి వాటికి వెళ్తే మంచిది కానీ వాటికి కూడా అవకాశం ఇవ్వకపోవచ్చు ఆయన ఇవ్వకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు భాగ్యస్థానంలో ఉన్నటువంటి ఇక బుధుడి కనుక మనం తీసుకున్నట్టయితే ఎనిమిదవ స్థానంలో ఒక ఆరు రోజుల పాటు సంచారం చేస్తారు ఈ ఆరు రోజులు మాత్రం అనుకూలమైన ఫలితాలు అంటే కొంచెం హాయిగా ఉండటము ధన లాభం రావటం జరుగుతుంది కానీ ఇక్కడ భాగ్యస్థానంలోకి వచ్చాక బుధుడు యొక్క సంచారం మాత్రం మంచి ఫలితములు ఇవ్వజాలదు తండ్రి గారు ఆరోగ్య విషయంలోను ధన విషయాల్లోనూ సౌఖ్యం విషయాల్లోనూ దేవుడి యొక్క భక్తి విషయాల్లోనూ ఇబ్బందులు ఎదుర్కోవలసి ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి మేన రాశి వారికి స్పష్టంగా గోచరిస్తూ ఉన్నాయి కాబట్టి వీటి గురించి ఏమి కంగారు పడిపోకండి ఇక్కడ మీకు చెప్పాలన్నట్టయితే కేతు ఒకడు బాగా అనుకూలంగా ఉన్నాడు శుక్రుడు పాక్షికంగా అనుకూలంగా ఉన్నాడు బుధుడు ఒక్క ఆరు రోజుల పెద్ద పరిగణలోకి తీసుకోలేదు అనుకోండి ఆ అందుచేత మనకి రెండు గ్రహాలుగా మనం స్వీకరిద్దాము అంటే ఒక రకంగా చెప్పాలంటే గ్రహ బలం అంత బాగలేదు ఈ నెల రోజులు ఈ ఎవరికి మేన వారికి అనేది స్పష్టంగా గోచరిస్తోంది అని చేత అయినా కంగారు పడద్దు అనేది దీని గురించి ఇది కేవలం గోచార ఫలితమే జాతకము ప్రధానము నిష్ణాతులైన చేత రాయించుకోండి మీకు ఎవరు లభ్యత లేకపోతే మమ్మల్ని సంప్రదించవచ్చును అట్లాగే పరిష్కారాలకి పరిహారాలకి కూడా చాలా సులువైన పద్ధతిలో తక్కువ ఖర్చులో వారి వారి ఆర్థిక పరిస్థితిని బట్టి ఇప్పుడు ఆర్థిక పరిస్థితి బాగాలేని వాడికి ఓ ఇరవై వేలు ముప్పై వేలు నలభై వేలు ఖర్చు పెట్టడం మొన్న ఒక ఆయన ఆ కుజదోషం ఏదో ఉందన్నట ఆ మొత్తం తమిళనాడులో ఆరు గుడులు ఏవో ఉన్నాయి అండి అక్కడ సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి ఆ ఆరు తిరిగేసి దర్శనం చేసుకుని రమ్మన్నట్ట మరి ఎన్ని రోజులు సెలవు దొరకాలి ఎంత ఖర్చు భాష ప్రాబ్లం ఉంటుంది అనేక రకాల ప్రాబ్లమ్స్ సెలవు దొరకాలి కదండి అంతంత అంటే మన ఊర్లో ఉన్నాయని కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆయన ఈయన ఒకటేనండి తమిళనాడులో ఉన్న ఆరు మంది వేరే సుబ్రహ్మణ్యులు కాదు మన హైదరాబాద్ లో మా ఇంటి పక్కన ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఒకటే అనుకుంటున్నాను నా దృష్టి నా దృష్టి గారు అందరి దేవుడి దృష్టిని కూడా ఒకటే అలాంటి భయంకరమైనవి వాళ్ళని ఏదో మెప్పించడం కోసం వాళ్ళ ఇబ్బందులు బాగా చేయద్దండి ఎంత మీ ఆర్థిక పరిస్థితిని బట్టి రీతిగా మనం చేసుకోవచ్చు అటువంటి వాటి కోసం కూడా మమ్మల్ని సంప్రదించండి చేసినట్టయితే చక్కగా ఫలితాలు పొందవచ్చు శుభం భూయాదు